అందరికీ హృదయపూర్వక సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి అనగానే మీ అందరికీ తెలిసిందే, అయినప్పటికీ ఒక చిన్న నాలుగు ముక్కలో మనం తెలియజేసుకుందాం. అంటే ఈ విశ్వ జగత్తంతా రాసుల మీద ఆధారపడి ఉంటుందండి. అదే ధనుసు రాశి అంటారు, లేకపోతే మకర రాశి, ఎలా ఉండే కదా, కాలగమనాన్ని బట్టి రాసులు మారుతూ ఉంటాయి. ఈ నేపథ్యంలో ధనుసు రాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశించేది ఒక అతి పవిత్రమైన రోజుగా మన హైందవ ధర్మం చెప్తుందన్నమాట. అలాగే ధనుసు రాశి వెళ్ళిపోయి మకర రాశిలోకి వస్తున్నందున మొత్తం ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల వారు చేసుకునే అతి అబ్బురమైన పండుగ అన్నమాట. అంటే విలేజర్స్ మీకు తెలియదే ఉందండి, ప్రతి ఒక్కరు మనం కూడా విలేజ్లో మూలాల నుంచి వచ్చిన వాళ్ళు అందరూను. ముఖ్యంగా ఈ మకర రాశి అనగానే చాలా పవిత్రంగా భావిస్తారు రైతులు కానీ, గ్రామీణ ప్రాంతాల్లో నివసించే వాళ్ళు ఎవరైనా సరే. అంటే సూర్యక్రమణం అంటే సూర్య సంక్రమణం అనేది మీకు తెలియదే ఉందండి. అంటే ప్రతి మనకు కల్పించే అత్యంత అంటే భగవంతుల్లో ఎంతోమంది ఉంటారు, అయినప్పటికీ మా సూర్యుడు అనేది ఒక కనిపించే దైవం అనమాట. అలాగే సూర్యుని ముఖ్యంగా ఆరాధిస్తూ సంక్రాంతిని చాలా ఘనంగా చేసుకుంటారన్న విషయం గురించి మీకు మరొకసారి మరి వేరే వీడియోలో తెలియజేస్తాను. కానీ ఇప్పుడైతే ఈ సంక్రాంతి ముందు రోజు వచ్చే భోగి దగ్గర నుంచి సంక్రాంతి తర్వాత వచ్చే కనుమ, ఆ తర్వాత వచ్చే ముక్కనుమ. అంటే భోగి అంటే ఏంటండి? భోగభాగ్యాలు కలిగించేది. అంటే అప్పటి వరకు మన ఇళ్ళల్లో ఉండే పాత వస్తువులు కానీ పాత ఆలోచనలు కానీ ఫైర్ చేసేసి సరికొత్త ఆలోచనలకి అంకురార్పణ జరిగే రోజు అనమాట సంక్రాంతి, ఒక రకంగా చెప్పండి. ఆ తర్వాత కనుమ. కనుమ రోజు అంటే ఏంటండి? వ్యవసాయదారులు ఇప్పటి వరకు మనకి సేవ చేసిన జంతువులకి చాలా పవిత్రంగా పూజ చేస్తారు. ప్రత్యేకించి విలేజ్లో ఉన్న వాళ్ళకి అర్థమవుతుంది. అంటే వాళ్ళ పాడి పంటలకి అన్ని రకాలుగా సాయం చేసే ఎద్దులు కానీ, ఆవులు కానీ, గేదెలు కానీ అన్నిటిని శుభ్రంగా కడిగి పూజ చేసి వాటికి thanks చెప్పుకునే రోజు అనమాట. ఒక రకంగా చెప్పాలంటే అది ఆ కనుమ అవుతే అది. ఈ నేపథ్యంలో అందరికీ ఈ సంక్రాంతి శోభ అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ శుభాభినందనలతో మరొక్కసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ మూర్తి ఫ్రమ్ విశాఖపట్నం. ఓకేనా? Have a nice day.
అలాగే ఉంటారు, లేచినప్పుడు
3, 2, 1.